అందరికీ నమస్కారం. విజయదశమి అంటే దసరా పండుగ. ఇది మనందరికీ కూడా, ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఎంతో పవిత్రమైన పండుగ. చెడు మీద మంచి విజయం సాధించిన రోజుగా ఈ విజయదశమిని అందరూ భావిస్తారు. ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, అనుకున్నటువంటి కార్య కార్యకలాపాలన్నీ కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ adala prabhakar reddy పుట్టినరోజు వేడుకలను బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అభిమానులు, వైసీపీ నాయకులు భారీగా ఏర్పాట్లు చేపట్టారు. ఈ క్రమంలో ఏపీఆర్ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు ప్రధాన కూడళ్లలో భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేసేందుకు అట్టహాసంగా అభిమానులు సన్నద్దమయ్యారు. ఈ క్రమంలో పలుచోట్ల అన్నదానం, వస్త్రదానం, రక్తదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు, కేక్ కటింగ్లు, బాణాసంచా తదితర ఏర్పాట్లకు అభిమానులు, వైసీపీ నాయకులు శ్రీకారం చుట్టారు. మినీ బైపాస్ రోడ్లోని ఆదాల నివాసాన్ని ప్రత్యేకంగా పూలతో అలంకరించారు. నెల్లూరులోని పలు ప్రాంతాల్లో పోటాపోటీగా ఏర్పాటు చేసిన ఆదాల ఫ్లెక్సీలు దర్శనమిస్తూ కనువిందు చేస్తున్నాయి.
మా కస్టమర్లకు చందన బ్రదర్స్ సిఎంఆర్ షాపింగ్ మాల్ తరపున దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి మా కస్టమర్ దేవుళ్ళందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.